ప్రకృతి వ్యవసాయం నిజమేనండి. పేరుకు తగ్గట్టుగానే ఒక పంట మనకి పండి చేతికొచ్చి దాని నుంచి మనం ఉత్పత్తి తయారయ్యే క్రమంలో ఎక్కడా కూడా ప్రకృతికి హాని అనేది జరగదనమాట. అందుకనే ఈ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయం అని చెప్పని పేరు పెట్టుంటారు. ఎందుకంటే ఇక్కడ మనం చెరుకు నుంచి బెల్లం తయారు చేసే విధానం ఏదైతే ఇప్పుడు చూడబోతున్నామో మీరు పూర్తిగా చూస్తే కనుక మీరే చెప్తారు, ఇంత గొప్పగా ఉంటుందా ప్రకృతి వ్యవసాయం అని చెప్పనని. ఇంకా ఆలస్యం చేయకుండా క్లుప్తంగా ఇవాల్టి వీడియోలో మనకి చెరుకు నుంచి బెల్లం, మనం నిత్యం వాడే బెల్లం ఎలా తయారవుతుందో, అది కూడా ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి మనకి హానికర రసాయనాలు ఏమి వాడకుండా సహజంగా పండించిన చెరుకు నుంచి సహజంగా బెల్లం ఎలా తయారవుతుందో ఇవాల్టి వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలు పెడదామా? హలో నేస్తలు, welcome to organic Nestham. నేను మీ సుజీ. ఇవాల్టి వీడియోలో మనం సేంద్రియ చెరుకు నుంచి సేంద్రియ బెల్లం ఎలా తయారవుతుందో చూడబోతున్నాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది సేంద్రియ బెల్లం సేంద్రియ బెల్లం అని అంటారు, కానీ ఆ చెరుకు ఎలా పండింది అనేది అంటే కొంతమంది ఓన్లీ బెల్లం తయారీ విధానంలో ఉంటారు, వాళ్ళు చెరుకు పండించరండి. సో బయట నుంచి చెరుకు తీసుకొచ్చి బెల్లం తయారు చేస్తారు. అది సేంద్రియంగా చేసిన చెరుకు ఎలా పండింది అనే దాని మీద కూడా మనకి సేంద్రియ బెల్లం అనే పేరు దానికి పెట్టడానికి కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. ఇక్కడ గొప్ప విషయం ఏంటి అని అంటే మనకి ఎవరైతే రైతు సేంద్రియంగా చెరుకును పండిస్తున్నారో ఆయనే స్వయంగా బెల్లం తయారు చేసి మనకిస్తున్నారు కాబట్టి చాలా హాయిగా మనం ఈ చెరుకునే బెల్లాన్ని అయితే మనం తినొచ్చండి. చూస్తున్నారు కదా, మొదటగా పొలం నుంచి కట్ చేసి తీసుకొచ్చిన ఈ చెరుకుని మొత్తం అంతా కూడా ఇలా క్రషర్తో వేసి చెరుకు రసం అయితే మొత్తం తీసుకుంటారండి. చెరుకు రసంని బా మొత్తం తీయటం అయిన తర్వాత వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ డ్రమ్ముల్లోకి మొత్తం అంతా కూడా నిండిపోతుంది అనమాట. ఈ సిమెంట్ తొట్టుల్లో నిండిపోయిన ఈ చెరుకు రసాన్ని ఒక పైప్ సహాయంతో, గ్రీన్ కలర్ పైప్ మనకు కనిపిస్తుంది కదండి, దీంతో ఆ కళాయిలోకి మొత్తం అంతా నింపేసుకుంటారు. తర్వాత మనకి ఇక్కడ ఏదైతే ఈ చెరుకు రసం తీసేటప్పుడు వచ్చే పిప్పి ఉందో ఆ పిప్పిని కూడా పూర్తిగా పొలంలోనే ఆరబెట్టి ఎండబెట్టి ఆ ఎండిపోయిన పిప్పిని ఇప్పుడు మనకి చెరుకు రసం మరగటానికి ఇంధనం కింద వెలిగించడం జరుగుతుందండి. ఈ చూస్తున్నారు కదా, ఈ పెద్ద కళాయి అడుగున మనకి మంట అయితే పెట్టారు. దానికి మొత్తం అంతా ఎండిపోయిన కొబ్బరి మట్టలు అలాగే ఈ ఎండిపోయిన చెరుకు పిప్పిని కూడా ఇంధనం కింద వాడుతున్నారు. ఈ మరిగే క్రమంలో పైన ఏదైతే తెట్టులాగా ఇలా వస్తుందో దీన్ని మొత్తం అంతా కలెక్ట్ చేసుకుని పక్కన ఒక పీప అయితే పెట్టుకోవడం జరిగిందండి. అందులోకైతే వేసేసుకుంటున్నారనమాట. నేను చెప్పా కదా, పూర్తి విధానంలో ఎక్కడా ప్రకృతికి హాని అయితే జరగట్లేదని. సో ఇదొక మనకి ఉదాహరణ అండి. ఇలా కలెక్ట్ చేసుకుంటున్నారు కదండి మొత్తం ఆ పైన వచ్చిన తెట్టునంతా కూడా. దీన్ని మళ్ళీ తిరిగి రైతు చెరుకు పండించడానికి మనకి జీవామృతాలు వీటి తయారీలో ఉపయోగించి మళ్ళీ తిరిగి భూమికే అదంతా కూడా అందించడం జరిగింది. ఇదంతా తీపి కదండి, బోల్డంతా దీంట్లో మనకి భూమికి కావాల్సిన బ్యాక్టీరియా అయితే డెవలప్ అయ్యి ఉంటుందన్నమాట. సో అది మళ్ళీ భూమికి అందించడం ద్వారా భూమి చాలా బలంగా, మనకి పంటలు కూడా చాలా బలంగా వస్తాయండి. ఆ తర్వాత మనకి చెరుకు పాకం నుంచి బెల్లం తయారయ్యే క్రమంలో చెరుకు పాకం అని చెప్పానని మనకి చెరుకు నుంచి బెల్లంగా మారే ముందు మనకి తేనె పాకంలో మనం తీసుకోవచ్చు అనమాట. అది చాలా టేస్టీగా ఉంటుందండి. దిబ్బరొట్టి చెరుకు పానకం, గారెలు చెరుకు పానకం, ఇవన్నీ కాంబినేషన్స్ కొద్ది గొప్ప గోదావరి జిల్లా వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఇప్పుడిప్పుడు అన్ని ఊళ్ళల్లో దిబ్బరొట్టి చెరుకు పానకాన్ని చాలామంది ఫేమస్ చేశారులేండి. సో అలాంటిది చాలా బాగుంటుంది అనమాట. అందులో ఇంకా ఈ సేంద్రియంగా చేసే విధానంలో చెరుకు పానకం టేస్ట్ అయితే చూ సూపర్ ఉందన్నమాట. సో మీలో ఎంతమందికి అసలు చెరుకు పానకం ఐడియా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలుసుంది, మీరు ఆల్రెడీ తిన్నారు, లేకపోతే బాగా ఇష్టం అనుకున్న వాళ్ళు సో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇప్పుడు మనకి పాకం వచ్చిందా లేదా అంటే ఇది బెల్లానికి తయారైందా లేదా అని చూసుకోవడం కోసం ఒక మట్టి పాత్రలో నీళ్లు పోసి పాకం అయితే చూస్తున్నారు. మనం అరిసెలకి ఎలా చూసుకుంటాం సేమ్ అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారు. అలాగే ఈ బెల్లం చెరుకు రసం నుంచి బెల్లం తయారయ్యే క్రమంలో వీడు వీళ్ళు వాడేది బెండ జిగురు అలాగే గుల్ల సున్నం, ఈ రెండు తప్పితే ఇంకా ఇందులో వాడేది ఏమీ లేదండి. అసలు బయట తయారయ్యే బెల్లాలు ఎలా తయారవుతున్నాయి ఏంటి అనేది అసలు మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం అండి. అంత భయంకరమైన కెమికల్స్ అందులో అయితే ఉపయోగిస్తున్నారు. సో వాటన్నిటిని పక్కన పెట్టి మనం హ్యాపీగా ఇలా సేంద్రియంగా పండించిన చెరుకు నుంచి తయారైన బెల్లాన్ని మనం హాయిగా వాడుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. అంటే మనం ఓన్లీ కూరగాయలు సేంద్రియంగా పండించినవి తింటే మాత్రం కాదు కదా, సేంద్రియంగా పండించిన బియ్యం కానీ, ఇలా బెల్లం కానీ, లేకపోతే నూనెలు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మార్పు చేసుకుంటా వస్తే ఆ మార్పు ఎలా ఉంది అనేది మీరే చెప్తారు వాడిన తర్వాత, అంత తేడా అయితే కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇంకా బెల్లం తయారైపోయింది అనుకున్న టైంలో ఈ దీన్ని ఈ వేడి మీద నుంచి పక్కన చెరుకు పిప్పినైతే కింద పరిచేసి పెట్టారండి, దాని మీదకి మారుస్తారనమాట. ఇదివరకైతే కర్రల సహాయంతో పట్టుకుని ఈ బట్టి మొత్తాన్ని, కళాయి మొత్తాన్ని కర్రలతో నలుగురు మనుషులు పట్టుకుని తీసుకెళ్లే వాళ్ళంట. సో ఇప్పుడు కొంచెం మ్యాన్ పవర్ అయితే రాను రాను తగ్గుతూ ఉంది కాబట్టి ఇలా ఈ యంత్రం సహాయంతో ఈ బట్టి మొత్తాన్ని కూడా చూస్తున్నారు కదా, ఈ వేడి మీద నుంచి పక్కన ఆ చెరుకు పిప్పి మీద పెట్టడం జరుగుతుంది. అక్కడ మిగతా విధానం అంటే ఇది చల్లారాలి కదండీ! మనకి మౌల్డ్స్‌లో పొయ్యాలి అనంటే ఇలా కాకుండా ఇంకొద్దిగా చల్లారితే బిగుసుకుంటూ ఉంటుంది కదా! అలా హార్డ్ అవుతున్న క్రమంలో ఇమీడియట్‌గా వాళ్ళక్కడ నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న అచ్చులైతే ఉన్నాయన్నమాట. కేజీ అచ్చులు అందులో వేసేసి చల్లారటానికి పెడతారనమాట. సో, మీకు నేను ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్‌లో చెప్పినట్టుగా ప్రకృతి వ్యవసాయం. మనం భూమికి భూమిలో ఒక విత్తనం పెట్టి, ఆ విత్తనం పెరిగి చెరుకై, చెరుకు నుంచి మనం రసం తీసుకుని, ఆ రసాన్ని ఇలా బెల్లంగా తయారు చేసే క్రమంలో ఎక్కడా కూడా మనం భూమికి కానీ, ప్రకృతికి కానీ హాని అయితే చేయట్లేదనమాట. ఆ వచ్చిన వ్యర్థాన్ని ఇంధనం కింద వాడటం జరిగింది. ఈ తయారు చేసే క్రమంలో వచ్చిన ఏదైతే వేస్టేజ్ ఉందో దాన్ని మళ్ళీ తిరిగి భూమిలోకే ఇవ్ అందించడం జరిగింది. ఈ ఎండబెట్టి వాడే ఇంధనాన్ని వాడి వాడతారు. మిగతాదంతా కూడా మళ్ళీ భూమిలో ఈ చెరుకు పిప్పినంతా కూడా భూమిలోనే కలిపేస్తారండి. సో, అంత గొప్పదనమాట ప్రకృతి వ్యవసాయం అనేది. ఆహ్, ఎక్కడా కూడా హాని చేయటం భూమికి గానీ, లేకపోతే ప్రకృతికి గానీ ఎక్కడ హాని చేయటం అయితే లేదు. మనకి స్వచ్ఛంగా బెల్లమైతే తయారైపోతుందనమాట. చూస్తున్నారు కదా ఎంత బావుందో! సహజంగా, సహజంగా పండించిన చెరుకుతో తయారు చేసిన బెల్లం ఇంత గొప్పగా ఉంటదండి. ఇంకా రంగు అంటారా? కొంచెం ముదురు రంగయితే ఖచ్చితంగా ఉంటదండి. ఎందుకంటే మరి తెల్లబడాలి అనంటే దాంట్లో ఏదోటి కలిపితే కదండీ తెల్లబడేది. సో, తెల్లబడతాం అనే క్వశ్చనే లేదు. మనం ఏంటంటే ఇప్పుడు ఆహ్, చూడ్డానికి పాలిష్డ్‌గా ఉండేవే ఇష్టపడుతున్నాం. సో, దాని నుంచి బయటికి వచ్చేసేయండి దయచేసి. దాని నుంచి బయటికి వచ్చేసి మనం కొనే ప్రతి వస్తువు అసలు ఎలా తయారవుతుంది? ఏంటి? అనేది కొంచెం చూసుకొని తీసుకుంటే మన ఆరోగ్యం గానీ, పిల్లల ఆరోగ్యం గానీ, దాని మీద మనం తీసుకునే ఆహారం మీదే మన ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ఆధారపడి ఉంటదండి. ఎంతమంది చెప్తున్నారు ఆహారమే ఔషధమని. మరి నిజంగా మరి ఆహారం ఔషధంలాగా పనిచేయాలి అనంటే అంత సహజంగా ఆహారం మనం తీసుకుంటే అంత గొప్పగా అది పనిచేస్తది. మళ్ళీ మనం హాస్పిటల్ల చుట్టూ, మందుల షాపుల చుట్టూ తిరిగే పని లేకుండా మనం చక్కగా ఇలా సేంద్రీయంగా తయారైన వాటిని మనం తీసుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటామండి. సో, పక్కన పెట్టేసిన తర్వాత పూర్తిగా ఇలా కలుపుతూ ఉంటే చల్లారుతూ ఉంటదనమాట బెల్లం అనేది. చల్లారిన తర్వాత వాళ్ళు ఆ మౌల్డ్స్‌లోకి మీరు ఏదైతే ఇప్పుడు చూస్తున్నారో చెరుకు తెం తీసుకొచ్చి కటింగ్ చేసి, క్లీన్ చేసి ఈ బెల్లం తయారవటానికి దాదాపు ఒక ఐదారు గంటల శ్రమ అయితే ఉందండి. అది కూడా మనుషులు చేత్తో చేసిన శ్రమేనండి. ఎక్కడా కూడా మెషిన్‌లు చెరుకు రసం తీయటానికి మాత్రమే మెషిన్ అయితే వాడటం జరిగింది. ఇంకెక్కడా కూడా మనకి మెషిన్‌లనేది వాడరనమాట. పూర్తిగా సహజంగా మాన్యువల్‌గా చేస్తున్న విధానంలో.
అంత చెరుకు త తీసి తయారు చేస్తే మనకు వచ్చే బెల్లం చూడండి, ఒక్కసారి కళాయి పెట్టి తయారు చేస్తే మనకి వచ్చేది నూట ముప్పై నుంచి నూట యాభై కిలోల బెల్లం మాత్రమే తయారవుతుంది అన్నమాట. ఏది ఒక ఐదారు గంటల పాటు ఒక ఐదారుగురు మనుషులు కష్టపడితే తయారయ్యే ఉత్పత్తి. ఇంత శ్రమ దాగి ఉంటుందండి ఒక విధానంలో. అది కూడా మనుషుల మీద ఆధారపడిన శ్రమ కాబట్టి ఖచ్చితంగా ఇవాల్టి రోజున ప్రతీదీ కూడా పెరిగిపోయినాయండి ఖర్చులు అనేవి. సో ప్రకృతి వ్యవసాయం చేయటంలో కూడా కొద్దిగా మనుషుల శ్రమ ఉంటుంది, ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే మనం మనుషుల మీద ఆధారపడి చేసుకుంటున్నాం. ఇవాళ అందరూ కూడా సిటీల్లోకి వెళ్ళిపోయి పనులు చేసుకుంటున్నారు, కానీ ఊళ్ళల్లో ఉండి వ్యవసాయం కానీ వ్యవసాయ ఆధారిత పనులు కానీ చేయటానికి మనుషులు అనేది చాలా తగ్గిపోయారండి. సో అందరూ మళ్ళీ మళ్ళీగా వెనక్కి వస్తున్నారు, రావాలి. ఎందుకంటే ఎక్కువ మంది ఇలాంటి ఉత్పత్తులు తయారు చేయాలి, ఇలాంటి పంటలు పండిస్తే అంత ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఎక్కువ మంది ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని కోరుకుందాము. అదే మనందరి ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఎందుకంటే మనం ఎంత సహజంగా పండించిని, ఎంత సహజ ఉత్పత్తులు తింటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. చూస్తున్నారు కదా, ఇందాకటికి ఇప్పటికి కొద్దిగా మార్పు అయితే ఉంది. అండ్ అంచులు అమ్మటది కొంచెం తీసి నా చేతికైతే ఇచ్చారు. అది సేమ్ మనకి బంక చాక్లెట్ అనేవాళ్ళని చూడండి చిన్నప్పుడు, ఆ బంక చాక్లెట్ లాగే ఉందన్నమాట. తింటే చాలా బాగుంది. అది కూడా మళ్ళీ మనం అరిసెలకి పాకం పట్టేటప్పుడు నీళ్ళల్లో వేస్తూ ఉంటారు కదండి, కొద్దిగా వచ్చిందా లేదా తయారైందా అని చెప్పి, అది కూడా మనకి బంక చాక్లెట్ లాగా తయారయ్యేది కదా. నేనైతే అది కంపల్సరీగా తినేదాన్ని. అండ్ మనకి మధ్యలోది మాత్రం నార్మల్గా మనకి బెల్లం ఎట్లా అయితే మెత్తగా అలా ఉంటుందో అలా తయారవుతూ ఉందన్నమాట. ఇంకా చక్కగా మనకి బెల్లం అచ్చుల్లోకి పోసుకోవడానికి సిద్ధమైపోయింది కాబట్టి ఇంకా వాళ్ళు కూడా వెంటనే ఇమ్మీడియట్గా టైం ఇవ్వటానికి కూడా ఉండదండి. అది మళ్ళీ గట్టిగా అయ్యే లోపు గబగబా మాన్యువల్గా ఒక్కొక్క ట్రేని వాళ్ళు నింపేసుకుని పక్కకు పెట్టుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది. అలా నింపుకున్న తర్వాత కొన్ని గంటలకి అది మనకి బెల్లంలాగా మారుతుంది అనమాట. అలా గట్టి పడిన తర్వాత మళ్ళీ ఆ మౌల్డ్స్లోంచి తీసి వాళ్ళు అట్టపెట్టెల్లో అయితే ప్యాక్ చేసి రెడీ చేస్తారండి. సో ఇన్ ఇంత శ్రమ దాగి ఉంటుందండి మనకి ఇంత సహజంగా బెల్లం తయారు చేసే విధానంలో. సో దయచేసి మీరు అందరూ కూడా ఇప్పుడు చాలామంది పంచదార అనేది విరివిగా వాడుతున్నారు. ఆ పంచదారని పక్కన పడేసేయండి. మనకి రా సగం రోగాలు రావటానికి కారణమే ఆ పంచదార అన్నమాట, ముఖ్యంగా క్యాన్సర్. సో దయచేసి ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్తే చాలా లెంతీ ఉంటుంది. అది నేను ఇంకొకసారి మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు మాత్రం మీరు పంచదారని పక్కన పడేసి మీరు టీలో వాడండి, కాఫీలో వాడండి, హ్యాపీగా ఈ బెల్లాన్ని వేసుకుని తాగండి. టేస్ట్ పెరిగితే కానీ ఏ మాత్రం తగ్గదు. టీలో వాడుకోవడానికి అనువుగా ఈ బెల్లంలో సొంటి, మిరియాలు, యాలక్కాయలు వేసి అది కూడా తయారు చేయటం జరుగుతుంది. మరి మీకు అందరికీ ఈ బెల్లం కావాలి అని అంటే కనుక కింద నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. ఇక్కడ కూడా స్క్రీన్ మీద కూడా నెంబర్ స్క్రోల్ చేస్తాను. what's up చేసి కావాల్సిన వాళ్ళు ఈ బెల్లాన్ని అయితే తెప్పించుకోవచ్చు.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పాత వీడియోలు అన్నీ కూడా ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.